ఏ వాక్యం అంగీకరించాడంటే, దేవుడు తన భవిష్యత్ జ్ఞానం ప్రకారము ఈయన పంపించాడు. అయితే మీరు ఆయన ఏం చేశారు? దుష్టుల చేత సిలువ వేయించారు. అయితే ఆయన మీ మధ్య అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక్రియలు చేయడం ద్వారా దేవుని వలన మెప్పు పొందిన వానిగా ఆయన కనపరచబడ్డాడు. అంటే పరలోకమందున్న దేవుడు ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అనడానికి సూచనగా ఆయన కార్యాలన్నిటినీ తండ్రి ముద్రించాడు, అది మీరందరూ ఎరుగుదురు అని చెప్తున్నాడు. తర్వాత ఆయనను మీరు సిలువ వేయించారు. ఆయన సిలువ వేయబడడం దేవుని భవిష్యత్ జ్ఞానమే, కానీ మీరు దుష్టుని చేత సిలువ వేయించారు, అక్కడికి సమస్య ఏం లేదు. అయితే మరణము ఆయన్ని బంధించి ఉంచలేదు అని చెప్పాడు. మరణాన్ని ఆయన జయించాడు, సమాధిని ఆయన జయించాడు, ఆ మరణ వ్యాధులను ఆయన జయించాడని మనము చాలా స్పష్టంగా ఇక్కడ రాయబడినట్టుగా మనం చూస్తున్నాం. 36వ వచనం కూడా అదే మాట మనం చూస్తాం. మీరు సిలువ వేసిన ఈ యేసునే అని చెప్పాడు. వారు ఏ మాటలు ఏ వాక్యాన్ని అంగీకరించారంటే, సిలువ వేయబడిన యేసు క్రీస్తు గురించి వాళ్ళకి స్పష్టంగా చెప్పబడింది. మీరు దుష్టుల చేత సిలువ వేయించారంటే, యూదులు సిలువ వేయలేదు, కానీ ఆయన సిలువ వేసింది ఎవరు? రోమీలే. వాళ్ళకి అధికారం లేదు కాబట్టి రోమా సైనికుల ద్వారా ఆయన సిలువ వేయబడ్డాడు. అయితే దానికి కారణం ఎవరు? మీరే. మీరు సిలువ వేశారు. దానికి దేవుడు కూడా తన భవిష్యత్ జ్ఞానాన్ని అనుసరించి జరిగింది. అయితే మరణం ఆయన్ని బంధించి ఉంచలేదు అన్నాడు. మరణం ఆయన ఏం చేయలేదంటండి? బంధించి ఉంచలేదు అని చెప్పాడు. కింద కూడా మనం చూస్తే ఆయన కుళ్ళు పట్టలేదు అని చెప్పాడండి. ఆయన ఏం పట్టలేదంటే 31వ వచనం, క్రీస్తు పాతాళంలో విడవబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు మనం చూస్తున్నాం. దావీదు ముందుగా తెలుసుకుని ఆయన పునరుత్థానం గురించి చెప్పాను అని మాట మనం చూస్తున్నాం. యేసు ప్రభు 3 దినాలు ఆయన సమాధిలో కుళ్ళిపోలేదు, ఆయన కుళ్ళు పట్టలేదు. ఒక బైబిల్ పండితుడు ఇలా రాశాడంట, మరణం యొక్క బలము గలవాడు యేసు ప్రభుని దుష్టుల చేత సిలువ వేయించి మరణింప చేశాడు. అప్పుడు సమాధితో అంటున్నాడంట, నీవు ఆయన్ని మింగేయమంటున్నాడంట. సమాధిని ఏమంటున్నాడు? నువ్వు ఆయన్ని మింగేయమంటున్నాడంట. సమాధి అంటుందంట, show me one sin I will swallow him అంటుందంట. ఒక పాపం చూపించి నేను మింగుతాను అంటుందంట. మరణం ఆయన్ని బంధించలేకపోతుందంట. ఎందుకని? There is no sin him. ఆయనలో పాపం లేని కారణాన్ని బట్టి మరణం ఆయన బంధించలేకపోతున్నాను. నేను బంధించలేకపోతున్నాను, నేను నోరు తెరిచేవలసి వస్తుంది. కాబట్టి ఒక పాపం చూపించు అంటుందంట సాతాన్ తోటి మరణం. సాతాన్ అంటుందంట, నేను చంపాను నువ్వు మింగి అంటున్నాడంట మరణంతో. మరణాన్ని సమాధిని జయించిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ మాటలు యూదులకు ఆ దినాన్న అపోస్తలుడైన పేతురు ప్రకటిస్తున్నట్టుగా మనం గమనిస్తున్నాం. 36వ వచనం చూడండి. మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకోవాలని చెప్పాను. ఇది స్పష్టమైన సువార్త వాళ్ళకి చెప్పాడు. మీరు రూఢిగా తెలుసుకోవాల్సిన సంగతి ఏంటంటే, మీరు సిలువ వేసిన యేసు ప్రభువుని దేవుడు ప్రభువుగా నియమించాడు. ఇశ్రాయేలీలకేంటి ఇక్కడ వరకు 10వ అధ్యాయం వరకు ఇశ్రాయేలీలకే ప్రభు అనుకున్నారు. ఇశ్రాయేలీలకే ఆయన ప్రభువు, ఇశ్రాయేలీలకే ఆయన రక్షకుడు, ఇశ్రాయేలీలకే ఆయన మెస్సీ అనుకున్నారు యూదులందరూ, ఇవన్నీ శిష్యులతో శుద్ధ. ఇప్పుడు చూడండి 10వ అధ్యాయంలో ఇదే పేతురు ఏం చెప్పాడు? 10వ అధ్యాయానికి రండి, 10వ అధ్యాయానికి రండి, 34వ వచనం చూడండి. 10వ అధ్యాయంలో మీ అందరికీ తెలుసు, కొర్నేలి యొక్క కుటుంబము, కొర్నేలి అన్యజాతి వారు దేవుని సంఘంలో చేర్చబడే సంఘటనలో ఇక్కడ ఇశ్రాయేలీలో అందరికీ దేవుడు ఈయనను ప్రభువుగా నియమించాడు, ఇశ్రాయేలు వంశం అంతా రూఢిగా తెలుసుకోవాలని చెప్పిన ఈ పేతురే ఏం చెప్పాడు చూడండి, 34వ వచనం, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను అన్నాడు. ఎందుకని ఇప్పుడు దాకా మాకే దేవుడు అనుకున్నాము, మాకే ప్రభు అనుకున్నాము అని చెప్పి విషయాలన్నీ చెప్పాడు. ఆ యొక్క నాలుగు చెంగులతో ఉన్న దుప్పటి రావడం, చతుష్పాద జంతువులు దాంట్లో ఉండడం, దేవుడు పరిశుద్ధపరిచిన దాన్ని నువ్వు నిషిద్ధమైనది.